నమస్తే, welcome to C M today. నేను మీ మధు. సక్సెస్ కిక్ లో నోరు జారిన జూనియర్ ఎన్టీఆర్ తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వచ్చింది. అనాలోచిత కామెంట్స్ తో విమర్శల పాలయ్యారు ఇప్పుడు ఆయన. ఇంతకీ ఎన్టీఆర్ ఏమని నోరు జారారు? జూనియర్ ఎన్టీఆర్ హీరోగా ఎంట్రీ ఇచ్చిన నాటికి ఆయన వయసు పద్దెనిమిదేళ్ల లోపే. ఆయన మొదటి చిత్రం నిన్ను చూడాలని రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలైంది. అదే ఏడాది స్టూడెంట్ నెంబర్ వన్, సుబ్బు చిత్రాల్లో ఎన్టీఆర్ నటించారు. రాజమౌళి తెరకెక్కించిన student number one super hit గా మారింది. అయితే సుబ్బు మ్యూజికల్ హిట్ అని చెప్పొచ్చు. తన డాన్స్లతో ఎన్టీఆర్ ప్రేక్షకులను అట్రాక్ట్ చేశారు. రెండు వేల రెండులో విడుదలైన ఆది మూవీతో బ్లాక్ బాస్టర్ కొట్టారు. ఇరవై ఏళ్లు నిండకుండానే ఎన్టీఆర్ మాస్ హీరోగా ఇమేజ్ తెచ్చుకున్నారు. ఇక సింహాద్రి మూవీతో ఎన్టీఆర్ ఇమేజ్ పీక్స్ కు చేరింది. రాజమౌళి ఎన్టీఆర్ కాంబోలో వచ్చిన మూవీ సింహాద్రి. ఇది ఇండస్ట్రీ రికార్డ్ బ్రేక్ చేసింది. ఎన్టీఆర్ ని స్టార్ హీరోల సరసన చేర్చింది ఈ మూవీనే. ఈ మూవీ విడుదల తర్వాత ఎన్టీఆర్ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ వివాదాస్పదం అయ్యింది. లైవ్ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఎన్టీఆర్ ని చిరంజీవి గురించి యాంకర్ అడిగారు. టాప్ స్టార్ గా ఉన్న చిరంజీవి గురించి మీ అభిప్రాయం ఏంటంటే, చిరంజీవి ఎవరు? నాకు తెలిసిన అతిపెద్ద స్టార్ హీరో మా తాతయ్య మాత్రమే అన్నారు అప్పుడు ఎన్టీఆర్. అది లైవ్ షో కావడంతో నేరుగా ఎన్టీఆర్ కామెంట్స్ ప్రసారం అయ్యారు. అయితే సక్సెస్ కిక్ లో ఉన్న ఎన్టీఆర్ పొగరుగా మాట్లాడడం వివాదాస్పదమైంది అప్పట్లో. వెంటనే ఎన్టీఆర్ కి నాగార్జున నుండి కాల్ వచ్చిందట. నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకంటే పెద్దవాళ్ళ గురించి అంతేనా మాట్లాడేది అని నాగార్జున స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట. ఆ వయసులో ఎన్టీఆర్ కు తాను చేసిన తప్పేంటో అర్థం కాలేదు. అయితే తర్వాత ఆయన పశ్చాత్తాపానికి గురయ్యాడు. తెలియని ప్రాయంలో చేసిన అనాలోచిత కామెంట్స్ అని ఆయన ఒప్పుకున్నారు. సింహాద్రి తర్వాత ఎన్టీఆర్ వరుస ఫ్లాప్లు ఎదుర్కొన్నారు. ఎన్నో అంచనాల మధ్య విడుదలైన ఆంధ్రవాల డిజాస్టర్ గా మిగిలింది. సాంబా, నా అల్లుడు, నరసింహుడు, అశోక్, రాఖీ ఒక్క చిత్రం కూడా క్లీన్ హిట్ గా నిలవలేదు. రంగంలోకి దిగిన రాజమౌళి యమదొంగ మూవీతో ఎన్టీఆర్ కి బ్రేక్ ఇచ్చారు. కాలక్రమేణా ఎన్టీఆర్ లో గొప్ప మెచ్యూరిటీ వచ్చింది. ఆయన మాట తీరు మారిపోయింది. ఎన్టీఆర్ మాటలు చాలా పరిపక్వతతో కూడి ఉంటాయి. ఎలాంటి కాంట్రవర్సీకి తావలేకుండా అర్థవంతంగా మాట్లాడతారు ఆయన. సినిమా వేదికల్లో కూడా ఎన్టీఆర్ స్పీచ్లు అద్భుతంగా ఉంటాయి. తడబడకుండా అనర్గళంగా మాట్లాడగలరు. అనుభవాల నుంచి ఎన్టీఆర్ అలా పాఠాలు నేర్చుకున్నారు. అయితే నందమూరి హరికృష్ణ అంటే నాగార్జునకు చాలా ఇష్టమట. ఓసారి ఎన్టీఆర్ మీలో ఎవరు కోటీశ్వరుడు షోకి గెస్ట్ గా వచ్చాడు. హోస్ట్ గా ఉన్న నాగార్జున ఈ విషయాన్ని ఎన్టీఆర్ తో పంచుకున్నాడు. ఎన్టీఆర్ నాగ్ మధ్య కూడా మంచి అనుబంధమే ఉంది.